హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం గోమాతకి ఆహారం ఎటువంటి ఆహారం పెట్టాలి, ఏ రోజు పెట్టాలని తెలుసుకుందాము. గోమాత అంటే మనకి తల్లి లాంటిది అని చెప్పి, ఆవు తల్లి వంటిది అని చదువుకున్నాం కదా చిన్నప్పటి నుంచి కూడా. మరి మహాలక్ష్మి స్వరూపం మన ఇంటి ముందుకు వచ్చిందంటే మనకు మనకు సమ సమకూరుని ఇస్తూ ఉంటాము. మామూలుగా పప్పు, ధాన్యాలు, పప్పులు, బియ్యము అలా పెడుతూ ఉంటాం కదా, కూరగాయలు అంటే మెత్త మెత్తగా సాఫ్ట్గా ఉండేవి. అలాగే వాటితో పాటు మరి ఇంకా ఉడికించిన పెసలు, బెల్లము, నెయ్యి కూడా ఇస్తే మంచిది అన్నమాట. మరి మహాలక్ష్మి స్వరూపం కదా, మరి జగన్మాతగా మనం భావిస్తాము. ఆవులోనే అన్ని సమస్త లోకాలు, దేవత స్వరూపాలు, వేదాలు అన్నీ కూడా ఉన్నాయని చెప్పి మనం అనుకుంటూ ఉంటాము. మరి మన పెద్దవాళ్ళు చెప్పారు, పవిత్రంగా పూజిస్తూ ఉంటాము. మరి విశ్వం మొత్తం కూడా ఆవులోనే ఉందని, ఆవుతో అనుసంధానం ఉందని చెప్పి మన నమ్మకం.